నమస్కారం. ఈ రోజు వీడియోలో ఈ పి ఎఫ్ ఖాతాదారులకు మరికొన్ని ముఖ్యమైన విషయాలను తెలియజేస్తున్నాము. ఈ పి ఎఫ్ కు సంబంధించిన ఏవైనా సమస్యలుంటే మీరు ఒక ప్రత్యేక పేడ్ సర్వీసును ఉపయోగించుకోవచ్చు. Joint declaration update. ఇటీవల జాయింట్ డిక్లరేషన్ ఫంక్షనాలిటీకి సంబంధించిన ఒక ముఖ్యమైన అప్డేట్ వచ్చింది. ఇంతకుముందు ఈ ఫంక్షనాలిటీ మెయింటెనెన్స్లో ఉండేది, కానీ ఇప్పుడు తిరిగి పనిచేస్తోంది. ఈ అప్డేట్లో ఫాదర్ నేమ్ మార్చాలనుకునే వారికి ఇంతకుముందు అడిగినట్లుగా డాక్యుమెంట్లు అవసరం లేదు. ఇప్పుడు ఆధార్ ప్రకారం నేరుగా మార్పు చేసుకునే అవకాశం కల్పించారు. అక్టోబర్ రెండు వేల పదిహేడుకు ముందు జాయిన్ అయిన అభ్యర్థులకు కూడా ఈ సదుపాయం అందుబాటులో ఉంది. నిధి ఆప్కే నికట్ రెండు పాయింట్ సున్నా. అలాగే ఈ పి ఎఫ్ ఓ కార్యాలయం నిధి ఆప్కే నికట్ రెండు పాయింట్ సున్నా కార్యక్రమాన్ని రేపు అంటే ఆగస్టు ఇరవై ఏడున నిర్వహిస్తోంది. ఈ రోజున పండుగ ఉన్నప్పటికీ మీ పి ఎఫ్ కు సంబంధించిన ఏవైనా సమస్యలు లేదా ఫిర్యాదులు ఉంటే మీరు నేరుగా ఈ పి ఎఫ్ ఓ అధికారులను కలిసి వాటిని పరిష్కరించుకోవచ్చు. ముఖ్యంగా U A N number block అయినవారు లేదా డీలింగ్ సమస్యలు ఉన్నవారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. పెండింగ్ డీలింగ్ సమస్యలు మరియు పరిష్కారాలు. చాలా మంది అభ్యర్థులకు డీలింగ్ ప్రక్రియ ముప్పై నుంచి నలభై రోజుల వరకు పెండింగ్లో ఉందని చెబుతున్నారు. దీనికి ప్రధాన కారణం కాంట్రిబ్యూషన్ జరుగుతున్న అభ్యర్థులకు డీలింగ్ జరగకపోవడమే. ఒకవేళ మీకు కాంట్రిబ్యూషన్ కొనసాగుతుంటే ఈ విషయానికి గమనించాలి. కొన్నిసార్లు కాంట్రిబ్యూషన్ లేకపోయినా బ్యాక్ ఎండ్లో పొరపాటుగా రికార్డ్ అయిన కేసులు కూడా ఉన్నాయి. అటువంటి సందర్భాల్లో మీరు మీ పి ఎఫ్ ఓ రీజనల్ ఆఫీసును నేరుగా సంప్రదించి మీ సమస్యను పరిష్కరించుకోవాలి. మీ ఖాతా ఏ రీజనల్ ఆఫీసుకు లింక్ అయిందో అక్కడికే వెళ్లడం మంచిది. ఈ ప్రక్రియ కాస్త సమయం తీసుకుంటుంది. ఇప్పటివరకు ఈ డీలింగ్కు సంబంధించిన S O P standard operating procedure ని ఈ పి ఎఫ్ ఓ విడుదల చేయలేదు. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేసి ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.